అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. పవిత్ర రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ నన్ని దేశ భవిష్యత్తు మనసులో ఉంచుకొని, రాష్ట్ర భవిష్యత్తు మనసులో ఉంచుకొని ప్రతి ఒక్క ముస్లిం సోదర సోదరీమణులందరూ తమ ప్రార్థనల్లో మా వంతు దువా చేస్తారని కోరుకుంటూ, గత కొన్ని రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో పొత్తుల గురించి చర్చలు జరుగుతుండడం అందరూ గమనిస్తున్నాం. అదే తరుణంలో తెలుగుదేశం పార్టీని కొంతమంది ట్రోల్ చేస్తూ వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ముస్లిం మైనార్టీ నాయకులను ట్రోల్ చేస్తున్నటువంటి విషయాలు మనం గమనిస్తున్నాం. కొన్ని విషయాలు విశ్లేషంగా మీ ముందుకు, ప్రజల ముందుకు తీసుకురావాలని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. 2019లో ఎవరైతే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని, కనిపించని పొత్తు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ముస్లిం మైనార్టీలను మభ్యపెట్టి 2019లో NRC, CAA, NPRకు అన్కండిషనల్, ఎలాంటి షరతులు లేకుండా మద్దతు తెలిపినటువంటి వ్యక్తి, పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, YSRCP పార్టీ మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే బీజేపీ పెద్దలతో కానివ్వండి, ప్రధానమంత్రి మోడీ గారితో కూడా కానివ్వండి, ఎక్కువ సార్లు కలిసిన ముఖ్యమంత్రి ఎవరైనా మన దేశంలో ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని తెలియజేస్తున్నా. అలాగే ముస్లిం మైనార్టీల పేరు చెప్పి, ముస్లిం మైనార్టీ పార్టీ అని చెప్పి అధికారంలో వచ్చి ముస్లిం మైనార్టీలను ఊచకోత కోసిన పార్టీ కూడా YSRCP పార్టీ అని ఈరోజు మీకు గుర్తు చేస్తున్నా. ఉదాహరణకు అబ్దుల్ సలాం గారి కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకోవడం కానివ్వండి, హాజీరా ఘటన కానివ్వండి, మిస్బా ఘటన కానివ్వండి, ఎలాగైతే మన ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి వక్ఫ్ ప్రాపర్టీలను పరిరక్షిస్తున్న సందర్భంలో ఒక ముస్లిం మైనార్టీ వృద్ధుడిని మసీద్ ముందర నరికి చంపినటువంటి వ్యక్తులు కూడా వైఎస్ఆర్సీపీలో చెందినటువంటి వ్యక్తులే అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అలాగే శాసన మండలిలో ఒక ముస్లిం మైనార్టీ నాయకుడిని, ఒక శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తిని కించపరిచి ఆయన్ను హింసించినటువంటి పార్టీ కూడా YSRCP పార్టీ అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నా. ఇలాంటి ఉదాహరణలు చెప్పుకుంటా పోతే రోడ్డుకొకటి, గల్లీకొకటి, ఊరికొకటి ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరూ గమనిస్తున్నాం, 2019లో ఆ పార్టీ YSRCP పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ప్రతిపక్షాలను ఏ విధంగా టార్గెట్ చేసి, హింస చేసి, ముస్లిం మైనార్టీలను కించపరిచి వాళ్ళు చెప్పిన వాగ్దానాలు ఏది పూర్తి చేయకుండా ఏదైతే విదేశీ విద్యా పథకం ఉందో, అలాగే ఏదైతే దుల్హన్ పథకం ఉందో అన్నింటినీ కాలరాసి ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో చంద్రబాబు గారిని ఏదైతే ప్రాజెక్టుల సందర్శనార్థం పుంగనూరుకు వస్తే 600 మంది పైన కేసులు పెట్టిన ఘనత కూడా YSRCP పార్టీకి చెందుతుంది. అదేవిధంగా అందులో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ సుమారు 25, 26 సంవత్సరాలు ఉన్న యుక్త వయసున్న ముస్లిం మైనార్టీ యువకులను చిత్తూరు జిల్లాలో జైల్లో పెట్టిన ఘనత కూడా పుంగనూరు నియోజకవర్గానికి చెందిన యువకులను జైల్లో పెట్టిన ఘనత కూడా YSRCP పార్టీకి చెందుతుంది. అలాగే చంద్రబాబు నాయుడిని 54 రోజులు ఎలాంటి తప్పు చేయకపోయినా తప్పుడు కేసులు పెట్టి కక్ష సాధింపు చర్యలో భాగంగా జైల్లో పెట్టిన ఘనత కూడా YSRCP పార్టీకి పోతుంది. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కానివ్వండి, మేం కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, మా కార్యకర్తలు కానివ్వండి, నాతో పాటు జైలుకు పోయించిన ఘనత కూడా YSRCP పార్టీకి చెందుతుంది. మేము ఏవైతే శోభను అనుభవిస్తున్నామో ఆ శోభ కన్నా పెద్దది కాదు CAA NRC. ఎందుకంటే NRC CAA వస్తే ఇది జరుగుతుంది అది జరుగుతుందని మాకు అందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో వస్తే CAA NRCకి మించినటువంటి ప్రభుత్వ చర్యలు మీ పైన ఉంటాయని నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే మేము అనుభవించిన బాధలు క్షోభలు అంతా ఇంత కాదు. మేము ఊర్లు వదిలి, ఇల్లు వదిలి, వ్యాపారాలు వదిలి, చెట్టు పుట్టకు కూడా మేము పోయినాం. మా నాయకులు, మా కార్యకర్తలు ఇళ్లలో వదిలేసి, భార్య బిడ్డలను వదిలేసి, కూడుకు గట్టికి లేకుండా ఎక్కడెక్కడో దాంకొని బతికిన రోజులు ఉన్నాయి. ఈరోజు పుంగనూరులో ఏ వ్యక్తిని అడిగినా కూడా మీకు ఈ విషయాలు చెప్తారు. ఎందుకంటే మేము ఒక ముస్లిం మైనార్టీల పైన జరిగిన దాడుల గురించి ఈరోజు మాట్లాడుకోదలుచుకున్నాం కాబట్టి మీకు చెప్తున్నా. ఈరోజు జరిగినటువంటి అన్యాయాల గురించి మీకు చెప్తున్నా. ఎందుకంటే ఒక ముస్లిం అమ్మాయిలకు జరిగినటువంటి అన్యాయాల గురించి మీకు చెప్పదలుచుకున్నా. ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఒకసారి చరిత్ర చూస్తే YSRCP పార్టీని ఎవరైనా ఓటు వేసే వ్యక్తి ఉన్నారా అంటే వాళ్ళు కులమత పిచ్చి ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ఓటు వేస్తారని ఈరోజు తెలియజేసుకుంటున్నా. కేవలం తమ రాజకీయ లబ్ధి కోసం, తమ నాయకులను అనుచరులకు లబ్ధి చేకూర్చడానికి కోసం ఒక తల్లిని ఒక చెల్లిని గెంటేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాజకీయంలో గెలుపొందాలా, నేను పదవిలో ఉండాలా, నేను జైలు కేసులతో తప్పించుకోవాలా, నేను మాత్రమే బాగుపడాలా అనే వ్యక్తి కేవలమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని ఈరోజు తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు లాంటి గారి వ్యక్తి మొత్తం ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నా. ఏదైతే కియా మోటార్స్ లాంటి సంస్థలు ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని ఈరోజు తెలియజేసుకుంటున్నా. పుంగనూరు చరిత్ర చూసుకుంటే 15 సంవత్సరాల నుండి అభివృద్ధి లేని ఏదైనా కాన్స్టిట్యున్సీ ఉందంటే పుంగనూరు చరిత్రే. ఏదైతే పుంగనూరు కాన్స్టిట్యున్సీ బాగుపడాలన్నా పుంగనూరు వ్యక్తులు, పుంగనూరు ప్రజలు, పుంగనూరు యువకులు బాగుపడాలన్నా మార్పు రావాలి, చల్లాబాబు రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి. మా యొక్క ఆవేదన ఈరోజు ఈ రాజకీయంలో CAA NRCని తీసుకొచ్చి ముస్లింలను మభ్యపెట్టి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ముస్లింలను మభ్యపెట్టడానికి ఎన్నెన్నో షడ్యంత్రాలు చేస్తున్నారు. అవును, ఈరోజు బీజేపీ పార్టీ తెచ్చినటువంటి ఏదైతే CAA NRC ఉందో, ఏదైతే పుంగనూరులో 10 వ్యక్తులు అపోజ్ చేస్తే ఫస్ట్ దాంట్లో ఒక వ్యక్తిని నేను. ఈరోజు కూడా నేను NRC CAAకి వ్యతిరేకినే. కానీ ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన యువకుల భవిష్యత్తు కోసం, మన రాష్ట్రం అభ్యున్నతి కోసం ఈరోజు మనం కదం తొక్కాలి. ఒక వ్యక్తికి మద్దతు తెలిపితే రాష్ట్ర భవిష్యత్తు ఎట్లుంటుందో గతంలో ప్రతి ఒక్కరూ చూశారు. కాబట్టి మనం రాష్ట్ర భవిష్యత్తును మనసులో ఉంచుకొని ముస్లిం మైనార్టీల అభ్యున్నతి కోసం మనం ముందుకు అడుగు వేయాలి. ఈరోజు మనం గత 5 సంవత్సరాల నుండి చూస్తున్నాం ఎలాంటి కక్ష సాధింపు చర్యలు జరిగాయో, ముస్లిం మైనార్టీల పైన ఎంత నీచాది నీచంగా దాడులు జరిగాయో మనము చూసాం. దయచేసి చేతులు జోడించి ఈరోజు రంజాన్ మాస పర్వదినాన నేను మీ అందరితో వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.